అందరికీ శుభోదయం అండి. ఈరోజు గురువారం ఏకాదశి. సత్యదేవుని ఈ అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతానికి అన్నీ సిద్ధంగా ఉన్నాయి. నేను ఈ వ్రతానికి వచ్చానండి. నాతో పాటు నా స్నేహితులు కూడా వచ్చారు, అలాగే చుట్టాలు వచ్చారు. నిజంగా ఆ భగవంతుడి దర్శనం జన్మధన్యం అండి. ఈ సత్యనారాయణ స్వామికి వ్రతం అది స్పెషల్ అండి. ఈ వ్రతం చేసుకుంటే ఐదు కథలు ఉంటాయి. ఈ వ్రతానికి ఐదు కథల్లో మన జీవిత పరమార్థం ఉంటుందండి. చేసుకుంటే జీవన్ముక్తి లభిస్తుంది, పునర్జన్మ అనేది ఉండదు. నిజంగా ఈ దైవ సన్నిధానంలో చాలామంది వ్రతం చేసుకుంటానికి ఎంతో ఆతృతగా, ఎంతో సంతోషంగా, పూర్వజన్మ సుకృతంగా ఎన్నో వేల మంది, నిజంగా చెప్పలేనంత జనం. చూడటానికి రెండు మండపాలు నిండిపోయాయి. వచ్చే జనానికి, వెళ్ళే జనానికి ఖాళీ లేదు. ఆ భగవంతుడు ఇక్కడ ఉంటారు, స్వామి ఇక్కడ ఉన్నారు అనటానికి ఇదే నిదర్శనం అండి. పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ ఇలాంటి చోటుకి రాలేము. ఈ భగవంతుడి దర్శనం అవ్వదండి. ఈ ఏకాదశి శ్రావణ మాసంలో భగవంతుడి దయ వల్ల ఈ వ్రతానికి నేను కూడా అర్హురాలనయ్యానండి. జై వీర వెంకట సత్యనారాయణ స్వామికి జై.